Dr Vamshi Krishna గారు.
అధ్యక్ష, మీరు ఈ తెలంగాణ రాష్ట్ర మూడవ శాసనసభకు స్పీకర్గా ఎన్నికైనందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు, ఎంపీపీగా. మరి మొట్టమొదటిసారిగా మీరు ఎమ్మెల్యే గెలిచినప్పుడు నేను హౌజ్లో ఉన్నాను 2004 నుంచి 2009 వరకు. మీరు అన్ని విషయాలు తెలిసిన వ్యక్తిగా, అన్నిటికి మించి ఒక పెద్ద కుటుంబాన్ని నడిపి ఆ కుటుంబ బాధ్యతలు అనేవి ఏ రకంగా ఉంటామని తెలిసిన వ్యక్తిగా, అదేవిధంగా ఈ శాసనసభలో ప్రతి శాసనసభ్యుని హక్కులను కాపాడే విధంగా, మరి అదేవిధంగా మన ఈ శాసనసభ ఔన్నత్యాన్ని పెంపొందిస్తూ శాసనసభ సభ్యులను హక్కులను కాపాడుతూ మంచి చర్చ, అంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఒక మంచి చర్చ జరిగే విధంగా, అంటే పీపుల్స్ గవర్నమెంట్, ప్రజాప్రభుత్వం ఏ రకంగా ఉంటుందని చాటి చెప్పే విధంగా మీ ఎన్నిక కాబడ్డది. మరి మీ ఎన్నికలో ప్రముఖ పాత్ర పోషించినటువంటి ఈ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా దీనికి సహకరించినటువంటి ప్రతిపక్ష శాసనసభ్యులందరూ కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు రాబోయే తరాలకు ఒక ఆదర్శవంతమైనటువంటి స్పీకర్గా ఉండాలని ఆ భగవంతుని కోరుకుంటూ, మీకు ఆయుష్ ఆరోగ్యం ఆ భగవంతుని వాళ్ళని కోరుకుంటూ మరొకసారి మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.